హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఒక ప్లెజెంట్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మంచి కామెంట్స్ పెట్టి నన్ను బాగా సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి, మీ బాల్కనీలో మొక్కలు చూపించండి అని చెప్పేసి. ఇవాళ ఆ వీడియోయే చూపిస్తున్నాను. నేను ఏ ఏ ప్లాంట్స్ పెట్టుకున్నానో ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి ఎరీలియా ప్లాంట్ అండి. ఇది ఒక బకెట్లో వేసాను అనమాట. దానికి పెయింట్ కూడా వేశాను. ఇక ఏవైనా పెద్దగా అనిపిస్తే దాంట్లో ఫిల్లర్స్ వేస్తాను, లేదంటే ఇలా చిన్న చిన్న పాట్స్ పెట్టేస్తాను, చూడ్డానికి కూడా అందంగా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి, ఇదైతే స్పైడర్ ప్లాంట్ అనమాట. నేనేమి క్లీన్ చేయలేదండి ప్లాంట్స్ని, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కదా ప్లాంట్స్ ఎలా పెంచాలో అని చెప్పేసి. ఈ స్పైడర్ ప్లాంట్కి చూడండి చివరిన టిప్స్ మాడిపోయినట్లు ఉన్నాయి చూడండి. అలా ఎందుకు అవుతాయంటే వాటికి ఎండ ఎక్కువైపోయినా, ఒకవేళ నీళ్ళు ఎక్కువైపోయినా, ఒకవేళ అసలు నీళ్లు పోయకపోయినా అలా టిప్స్ ఎండిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. ఈ స్పైడర్ ప్లాంట్ షేడ్లో పెరిగే ప్లాంట్ అండి, అంటే పూర్తిగా షేడ్లో పెరుగుతుంది అనమాట. ఒకవేళ ఎండ తగిలిందనుకోండి అలా లీవ్స్ మాడిపోతాయి. ఇండోర్ ప్లాంట్స్కి ఎప్పుడు కూడా ఫోర్ డేస్కి వన్స్ వాటరింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే పైన కొంచెం సాయిల్ తడిగా లేకుండా డ్రై అయిపోయింది అనుకోండి, అప్పుడు వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే అవి ఇండోర్లోనే ఉంటాయి కాబట్టి రూట్ రాట్స్ వచ్చేసి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత డ్రైనేజ్ హోల్స్ కూడా కంపల్సరీ బాగా ఉండేటట్లే చూసుకోవాలి. మనం వాటర్ వేయంగానే మొక్కకు కావాల్సినంత వాటర్ తీసుకుని మిగిలిన వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేయాలి. అలా డ్రైనేజ్ సిస్టమ్ ఉండేటట్లు చూసుకోవాలి. ఇది వచ్చేసి వాండరింగ్ జ్యూ ప్లాంట్ అండి. ఇలా హ్యాంగింగ్స్ ఏర్పాటు చేసుకోవడం వలన బాల్కనీలో అందంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి టర్టిల్ వైన్.
నేను ఫస్ట్ gardening స్టార్ట్ చేసిందే ఇలాంటి చిన్న చిన్న వైన్స్తో. వాటికి సాయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, తక్కువ సాయిల్తోనే ఈజీగా పెరుగుతాయి.
చూడండి, ఇక్కడ మార్బుల్ కలర్ మనీ ప్లాంట్ వచ్చేసి ఫిల్లర్గా వేసాను అనమాట. ఇలా పైకి వెళ్ళిపోయే క్రోటన్ ప్లాంట్స్ కనుక వేసుకుంటే ఫిల్లర్స్గా టర్టిల్ వైన్ కానీ ఇలాగా మనీ ప్లాంట్ కానీ వేసుకుంటే ఆ పాట్ చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మీరు ఇక్కడ కనుక అబ్జర్వ్ చేశారంటే నేను బకెట్స్లోని అలాంటి వాటిల్లోనే మొక్కలను అయితే పెంచానండి. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి నేను పాట్స్ ఏమీ తీసుకోలేదండి. ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తోనే మొక్కలు పెంచడం స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత ఆ మొక్కలు అందులోనే బాగా సర్వైవ్ అయ్యాయి. ఇంకా దాన్ని చూసి ట్రాన్స్ప్లాంట్ చేయాలనిపించలేదు. ఇంకా వాటిని అందంగా కొంచెం పెయింట్స్ వేసుకొని అలాగా అమర్చేశాను అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇండోర్ ప్లాంట్స్కి ఎండ అవసరం లేదు అనుకోవడం తప్పండి. ఇండోర్ ప్లాంట్స్కి కూడా ఎండ కావాలి. ఇదిగోండి షేడ్లో పెరిగే మొక్క, ఇదిగో జీజీ ప్లాంట్ ఇక్కడ ఉంది చూసారా, అది అది మీరు లోపల ఇండోర్లో పెట్టేసుకున్నా కానీ ఈజీగా సర్వైవ్ అవుతుంది. కాకపోతే వాటరింగ్ మాత్రం మనం టెన్ డేస్కి ఒకసారి అలాగా చూసుకొని వేసుకుంటే మొక్క బాగా బ్రతుకుతుంది. ఇదిగోండి ఈ జీజీ ప్లాంట్ ఒకటి, నెక్స్ట్ స్నేక్ ప్లాంట్ ఒకటి. ఇవన్నీ మనం ఇంట్లో పెట్టుకుని నాలుగు గోడల మధ్య బంధించేసినా పర్వాలేదండి. మిగిలిన ప్లాంట్స్ కనుక ఇంట్లో పెట్టేసి నాలుగు గోడల మధ్య బంధించేసామనుకోండి, మొక్క ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు బాగానే ఉంటుంది, తర్వాత డల్ అయిపోతుంది. ఇంట్లో అందానికి ఎరికా పామ్ ఇలాంటివి మనం పెట్టుకున్నా కానీ వాటిని వారానికి ఒకసారి మాత్రం బయటికి తీసుకొచ్చి వాటరింగ్ చేసి
ఆకుల మీద ఉన్న డస్ట్ అది పోయేటట్టు వాటర్ స్ప్రే చేసేసి
ఒక గంట రెండు గంటలు ఎండలో ఉంచి అప్పుడు మనం లోపల తీసుకెళ్ళి దాని ప్లేస్లో అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే పది రోజులకు ఒకసారి మాత్రం ఒక గంట అయినా ఎండ తగిలేటట్లు పెట్టాలి. ఇండోర్ ప్లాంట్స్ అంటే కొన్ని పూర్తిగా షేడ్లో పెరిగే మొక్కలు ఉంటాయి, లేదంటే సెమీ షేడ్లో పెరిగే మొక్కలు కూడా ఉంటాయండి. ఇప్పుడు మనీ ప్లాంట్ ఉందనుకోండి, పూర్తిగా చీకటి ప్లేస్లో పెట్టేసామనుకోండి, ఏ మొక్క కూడా సర్వైవ్ అవ్వదు. వాటికి కావాల్సినంత వెంటిలేషన్ ఉండాలి, లైటింగ్ కూడా సరిపడినంత ఉంటేనే మొక్క ఈజీగా సర్వైవ్ అవుతుంది. దానికి ఉన్న ఆ గ్రీనిష్ కలర్ అనేది ఉంటుంది, మొక్క యాక్టివ్గా ఉంటుంది, డల్ అయిపోకుండా. ఇక్కడ చూడండి మనీ ప్లాంట్ నేను ఇక్కడ డోర్ దగ్గర పెట్టాను కదా, ఇక్కడ గాలి వస్తుంది, కొంచెం వెలుతురు కూడా వస్తుంది కదండి, కాబట్టి ఇలా పెరుగుతుంది. ఇదే తీసుకెళ్ళి మనం లోపల కనుక పెట్టేసామనుకోండి, ఒక్క పది రోజుల వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఆ ఆకులన్నీ పండువారిపోవడం, ఎండిపోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇండోర్ ప్లాంట్స్కి ఎప్పుడూ కూడా ఆ సాయిల్ డ్రై అయిపోతుందని వెంట వెంటనే టూ డేస్కి త్రీ డేస్కి వాటరింగ్ చేసేసామనుకోండి, రూట్ రాట్స్ వచ్చేసి చనిపోతాయి. కాబట్టి మనం ఒక ఫైవ్ డేస్కి అలాగా సాయిల్ పూర్తిగా డ్రై అయిపోయింది అన్నప్పుడు చేసుకోవాలి. సమ్మర్ సీజన్లో అయితే త్రీ డేస్కి వన్స్ చేస్తే సరిపోతుంది. ఎండ తగులుతుంది అనుకోండి, డైలీ వన్స్ కంపల్సరీ చేయాల్సిందే. ఇండోర్ ప్లాంట్స్ ఎప్పుడూ కూడా సమ్మర్ సీజన్లో వచ్చే ఎండని అస్సలు తట్టుకోలేవండి. లీవ్స్ అన్నీ మాడిపోయినట్లు అయిపోతాయి, మొక్క మొత్తం డల్గా అయిపోతుంది మనం ఎంత వాటరింగ్ చేసినా కానీ. వాటిని సెమీ షేడ్లో ఉండేటట్లు ఏర్పాటు చేసుకుంటే బెస్ట్ అన్నమాట. మా బాల్కనీలోకి అయితే ఉదయం సాయంత్రం కొంచెం ఎండ వస్తుందండి. ఎండలో పెరుగుతాయి ఇవి, అంటే ఎండ తగిలినా పర్వాలేదు అన్నవి మాత్రం అవి ఎండ పడేటట్లు పెడతాను, మిగిలినవన్నీ మాత్రం షేడ్లో పెట్టేస్తాను. చూడండి ఇక్కడ స్పైడర్ ప్లాంట్స్ అవి వేశాను కదా, ఈ పాట్స్ అన్నీ కూడా నేను స్వయంగా తయారు చేసుకున్నవేనండి.
సిమెంట్ పాట్స్ తయారు చేసి వాటికి పెయింట్స్ వేసి రాయల్ ప్లే పెయింట్ ఉంటుంది చూడండి, అది వేసాను అనమాట. చూడడానికి చాలా కలర్ఫుల్గా వచ్చాయి. కరోనా టైంలో మొక్కలు పెంచుదామంటే ఎక్కడ బయటికి వెళ్ళి కొనే పరిస్థితి లేక అప్పుడు ఇంట్లోనే ఇలా తయారు చేశాను అనమాట. మొక్కలు పెంచాలి అని స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు పాట్సే అవసరం లేదండి. మన ఇంట్లో వేస్ట్ ప్లాస్టిక్ డబ్బాలు అవి ఏమన్నా ఉంటే వాటితో ముందు స్టార్ట్ చేయండి. ఆ మొక్క పెరిగే కొలది కూడా మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ మొక్క ఎలా పెంచాలి, వాటరింగ్ ఇప్పుడు చేయాలి అని చెప్పేసి. అప్పుడు పాట్స్ తీసుకొచ్చి మనం ఇందులో వేసుకున్నవి జాగ్రత్తగా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం అనుకోండి, మొక్కలు అందంగా ఉంటాయి. ఇదిగోండి, ఈ చిన్న చిన్న పాట్స్కి కూడా నేనే పెయింటింగ్స్ వేసి చక్కగా అలా అరేంజ్ చేసుకున్నాను. indoorplants కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చిన్న మొక్కగా ఉన్నప్పుడు కాస్ట్ తక్కువ ఉన్నా చూడండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, జీజీ ప్లాంట్. ఇది ఇంత ప్లాంట్ కనుక మనం బయట కొనాలంటే దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్తారండి. అదే మనం ఇంట్లో కనుక ప్రాపగేట్ చేసుకుంటే, ఇది ఒక కొమ్మతో ప్రాపగేట్ చేశానండి నేను. ఒక కొమ్మతో ప్రాపగేట్ చేసి అవన్నీ విడదీసి దగ్గర దగ్గర ఒక ఫైవ్ ప్లాంట్స్ వేసుకున్నాను అనమాట. ఇది కనుక మనం ఇంట్లో ప్రాపగేట్ చేసుకుంటే డైరెక్ట్గా ఆకుతో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంత మొక్క అవ్వడానికి అది త్రీ ఇయర్స్ టైం పడుతుంది. మా ఇంట్లో నాకు నా బాల్కనీ అంటే చాలా ఇష్టం. నాకే కాదండి, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. వాళ్ళకి కనుక హాలిడేస్ వచ్చాయనుకోండి, ఈ బాల్కనీ దగ్గరికి వచ్చేసి అక్కడ కూర్చొని హోంవర్క్స్ అవి చేసుకుంటారనమాట. తులసమ్మ దగ్గర వెలిగించిన దీపం, అగరబత్తి స్మెల్తో అక్కడ బాల్కనీలో ఆ వాతావరణం అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ కాసేపు అలా వచ్చి అక్కడ కూర్చున్నాం అనుకోండి, కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. ఉదయం పూట అయితే బాగా హడావిడి అయిపోతుందండి. పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి అరేంజ్ చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత కాసేపు అలా మొక్కల మధ్యలో కూర్చొని ఒక్క కాఫీ తాగామనుకోండి, రిఫ్రెష్ అయిపోతానమాట. చూడండి, ఇక్కడ మనీ ప్లాంట్ వేసింది బిర్యానీ డబ్బా అనమాట. దానికి జేగురు ఫెవికాల్ కలిపి పెయింట్స్ వేసి ఇదిగోండి ఇలాగా చక్కగా వైట్ పెయింట్ వేసుకుని ఇలా పాట్స్ తయారు చేసుకుని అందులో చిన్న చిన్న ప్లాంట్స్ అయితే పెట్టాను. మొక్కలు కనుక ఒక్కసారి పెంచడం స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా అదేదో ఒక వ్యసనంలాగా అయిపోతుందండి. ఇంకా వాటిల్లోనే ఉండిపోతామన్నమాట. ఉదయం సాయంత్రం కొంచెం ఏదైనా టైం దొరికినప్పుడు వెళ్ళిపోయి ఆ మొక్కల దగ్గరే స్పెండ్ చేస్తాను. చూడండి, ఇంకా మెట్ల మీద కూడా ఇలా పాట్స్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇందాక చూపించాను చూడండి జెడ్ జెడ్ ప్లాంట్, అది ఇది కూడా ఒకసారి వేసిందండి. కాకపోతే పాట్ సైజుని బట్టి మనకి ప్లాంట్ గ్రోత్ అనేది ఉంటుంది. చూడండి, ఇది కొంచెం పెద్ద పాట్లో వేసాను కనుక అది అంత పెద్దగా పెరిగిందనమాట. ఇది సింగోనియం ప్లాంట్ అండి. ఇది కూడా బుషీగా వస్తుంది. ఇదిగోండి, ఇలా ఎండిపోయిన ఆకులు అవి కూడా ఎప్పటికప్పుడు మనం రిమూవ్ చేసేసుకొని ప్లాంట్ని నీట్గా ఉంచుకోవాలి. లేదంటే ఎండిపోయిన ఆకుల ద్వారా ఏదైనా ఫంగస్ అది వచ్చిందనుకోండి, అది ప్లాంట్కి అటాక్ అయ్యి ప్లాంట్ పాడైపోయే అవకాశం ఉంటుంది.
టెన్ డేస్కి వన్స్ అలాగా ప్లాంట్స్ అన్నీ చూసుకొని ఇలా ఎండిపోయిన కొమ్మలు, ఆకులు కూడా పండిపారిపోతూ ఉంటాయండి. అవన్నీ కూడా రిమూవ్ చేసేసుకుంటే మొక్కలు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. చూడండి, ఇక్కడ బ్లూది ఒక పాట్ ఉంది చూడండి, అందులో వేసాను మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఏంటంటే దానికి ప్రతి నోట్ దగ్గర కూడా వేర్లు వచ్చేస్తాయండి. చూడండి, ఇది మార్బుల్ కలర్ మనీ ప్లాంట్ అనమాట. కొంచెం వైట్ షేడ్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. నాకు ఈ ప్లాంట్ అంటే చాలా ఇష్టం. ఇది ఇందులో వేసానా, వరుసగా కుండీలు పెట్టాను కదండి. ప్రతి కుండీలో ఉన్న ఆ మట్టిలోకి ఈ వేర్లు వెళ్ళిపోయి ఆ కుండీలో ఉన్న బలాన్ని కూడా తీసుకొని చూడండి ఇంత హెల్దీగా పెరుగుతుందనమాట. దీన్ని గనక ఇలాగే వదిలేస్తే చూడండి, ఇక్కడ చూపిస్తాను, ఎరికా పామ్ మొక్క ఉంది కదా, ఆ మొక్క మట్టిలో ఇదిగోండి ఈ మనీ ప్లాంట్ యొక్క వేర్లు ఇలా చొచ్చుకుపోయాయి అనమాట. ఇప్పుడు దీన్ని కనుక ఇలాగే ఉంచేసామనుకోండి, ఈ ప్లాంట్స్కి అందాల్సిన పోషకాలన్నీ కూడా ఇదే తీసేసుకొని ఆ ప్లాంట్ డల్ అయిపోతుంది అనమాట. అసలైన ప్లాంట్ డల్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మొత్తం ఈ ప్లాంట్ అంతా తీసేసి అక్కడ గ్రిల్స్ ఉంటే ఆ గ్రిల్స్కి చుట్టేసాను అనమాట. ఇది కూడా ఆక్సిజన్ గివింగ్ ప్లాంటే. వీటికి ఇంకా ఫ్లవర్స్ వస్తాయండి, స్టార్ట్ అవుతాయి ఇప్పుడిప్పుడే, ఇంకా రాలేదు, వచ్చాక చూపిస్తాను. ఇలాగా ఒక్కొక్క మెట్టుకి కూడా ఇలా ఇండోర్ ప్లాంట్సే అరేంజ్ చేసేసుకున్నాను. మన ఇంట్లో అందానికి వందలు వేలు ఖర్చు పెట్టి ఎన్నెన్నో కొంటూ ఉంటాం కదండి. వాటికన్నా ఇంట్లో ఒక పచ్చని మొక్కని ఏర్పాటు చేసుకుంటే దానికి ఉన్న అందం ఇంక దేనికి రాదండి. మొక్కలు పెంచాలి అని కోరుకున్న వాళ్ళు ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి చూడండి, ఆఖరికి మన డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసి వాటిల్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చండి. ఏవైనా చిన్న చిన్న కొమ్మలు మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చి అవి పెట్టండి, మట్టిలో పెట్టండి. అలా పెడుతూ ఉంటే అసలు వాటికి ఏమేమి ఇవ్వాలి పోషకాలు, అవి ఎలా గ్రోత్ ఉంటాయి అని మనకే ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. ఏదైనా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ కదండి. ఏదైనా పెంచుతూ ఉంటే దాని మీద ఎక్స్పీరియన్స్ అలా వచ్చేస్తుంది అనమాట. నేను కూడా త్రీ ఇయర్స్ నుంచి ఈ ప్లాంట్స్ అన్నీ ఇలాగా పెంచుకోవడం స్టార్ట్ చేశాను. ముందు నేను కూడా ఏమీ ఖర్చు చేయలేదండి ఈ ప్లాంట్స్కి. చిన్న చిన్నగా ఒక్కొక్క ఆకుతో కూడా ప్రొపగేట్ చేసిన మొక్కలు కూడా ఉన్నాయండి. ఈ మార్బుల్ కలర్ మనీ ప్లాంట్ ఉంది చూసారు, అది ఒక్క ఆకుతో ప్రొపగేట్ చేశాను. తర్వాత ఆకులు అలా వస్తూ ఉంటాయి కదండి, అవి వైన్స్ కదా, ఇంకా అలా డెవలప్ అవుతూ ఉంటాయి. అవి తీసుకెళ్ళి ఇంకొక పాట్లో పెట్టి అలాగా మల్టిపుల్ చేసేసుకుంటామండి మనకి మనమే. ఏదేమైనా కానీ నేను ఇచ్చే ఒక్క సజెషన్ ఏంటంటే, మొక్కలు పెంచాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా మీ దగ్గరున్న వేస్ట్ ప్లాస్టిక్ డబ్బాల్లో చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి ఫస్ట్. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉందనుకోండి, తర్వాత మీరే మొక్కలు పెంచడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు. మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా షేర్ చేయండి.
కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి.
బయటకు వెళ్తే ఎలాగో పొల్యూషన్ ఉంటుంది కదండి, ఇంటి దగ్గరైనా కాస్త ప్రశాంతంగా కూర్చోవాలంటే కొన్ని మొక్కలు అరేంజ్ చేసుకోవడం బెస్ట్ అని నా అభిప్రాయం.
ప్లాంట్స్ పెంచాలి అనుకున్న వాళ్ళు ఇండోర్ ప్లాంట్స్తో స్టార్ట్ చేయండి. ఇండోర్ ప్లాంట్స్ ఈజీగా పెరుగుతాయి. మీరు ఇప్పుడు కనుక స్టార్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మీ బాల్కనీలో కూడా ప్లాంట్స్ పెంచుకోవచ్చు. మీరు ఒకవేళ నర్సరీ నుంచి కానీ ప్లాంట్స్ తెచ్చుకున్నారనుకోండి, ఇంటికి తీసుకొచ్చిన వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేయొద్దండి అసలు. ఒక పది రోజులు అయిన తర్వాత, అంటే మన వాతావరణానికి కొంచెం అలవాటు పడుతుంది కదా, అప్పుడు వేరొక పాట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. మనం యూనివర్సల్ సాయిల్ మిక్స్ ఎలాగో రెడీ చేసుకుంటాం కదండి, అందులో మాత్రం కొంచెం ఇసుక శాతం ఉండేటట్లు చూసుకోండి. ఇసుక ఉండడం వల్ల ఏమవుతుందంటే వాటర్ ఈజీగా డ్రైన్ అవుట్ అయిపోతాయి అనమాట. అప్పుడు మొక్కలు హెల్దీగా పెరుగుతాయి, రూట్ రాట్ అది రాకుండా ఉంటుంది. అప్పుడు ప్లాంట్ మనకి హెల్దీగా పెరుగుతుంది. జీజీ ప్లాంట్కి కానీ స్నేక్ ప్లాంట్కి కానీ టెన్ డేస్కి వన్స్ ఇస్తే సరిపోతాయండి వాటరు. ఎలా పెంచాలి ఏంటి అని వినే కంటే మనం పెంచడం స్టార్ట్ చేస్తే అన్నీ ఈజీగా అర్థమవుతాయి. పచ్చని మొక్కలు పెంచుదాం, హ్యాపీగా ఉందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ఓకేనా అండి? మీరు కూడా కొన్ని మొక్కలైనా పెంచడం స్టార్ట్ చేయండి. మీకు ఏ మొక్క గురించి అయినా ఏమైనా డౌట్ ఉందనుకోండి, నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. మీకు ప్లాంట్స్ గురించి వచ్చిన ఏ డౌట్స్నైనా నేను క్లారిఫై చేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.